కాలం పాటు ఆలోచించి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టారు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆర్మెస్లు శ్రమిస్తూనే ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారు అయితే పవన్ కళ్యాణ్ గారు దానికి ముందు యువరాజ్యం చేశారు దానికి ముందు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ వేశారు ఇలా ఇంచుమించు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఎక్స్పోజ్ అయ్యారు సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత నిరాశాజనకమైన ఫలితాలు వచ్చి కూడా పట్టు వదలకుండా ఈరోజు కూడా యుద్ధం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు లైఫ్లో సక్సెస్ వచ్చినప్పుడు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది మీరందరూ కూడా చిన్న విజయం పెద్ద విజయం లైఫ్లో సాధించు ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది అదే ఫెయిల్యూర్ వస్తే చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది మనందరం అనుభవించింది కానీ జనసేన అనే పార్టీ ఎలక్షన్స్లో పాల్గొని ఇంచుమించు ఒక్క సీట్ కూడా రాకుండా ఉంటే కొన్ని వేల మంది కొన్ని లక్ష వేల మంది కార్యకర్తలు ఆ రోజు లక్షల మంది కార్యకర్తలు లక్షలాది ఓట్లు ఓటు చేసినటువంటి వాళ్ళు వాళ్ళందరినీ మనం డిసప్పాయింట్ మా అనుకున్నది సాధించలేకపోయే అనుకున్నప్పుడు మీరు నమ్ముతారు అలాంటి పరాజయతలు డిప్రెషన్ ఒక మనిషికి ఉంటే ఎట్లుంటుందంటే అంటే మేము సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా మా ఫెయిల్యూర్ అయితే ఎలా డిప్రెస్ అవుతాం అలాగల ఒక పెద్ద పొలిటికల్ ప్రాసెస్ నే మేము ఫెయిల్యూర్ అయ్యేది రెండు వేల పంతొమ్మిదిలో మీకు అలా ఫెయిల్యూర్ అయినప్పుడు ఒక వ్యక్తి ఇన్ని రోజులు డిప్రెషన్ ఉంటాడు మీకు ఊహకూడ దొరకదు చాలామంది రోజుల తరబడి నెలల తరబడి కూడా డిప్రెషన్లో వెళ్ళిపోతాడు మళ్ళీ కూడా తీసుకుని వస్తారు వేరే విషయం ఒక్క పవన్ కళ్యాణ్ గారు డిప్రెషన్లోకి వెళ్ళలేదు ఓన్లీ ఫెయిల్యూర్ విన్నారాయన తెలిసింది కేవలం పదిహేను నిమిషాలే ఫిఫ్టీన్ మినిట్స్లో ఓకే లెట్స్ గోఫోర్ పదిహేను నిమిషాలు పెట్ట అయితే అప్పుడు మీకు అంటే మనం సక్సెస్లో ఉన్నప్పుడు బలంగా ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు నేనే మీకు చెప్పి చేశాను నేను నా వల్లే మీరు అన్నీ నేను ఇచ్చిన సలహాల వల్లే అని చెప్పుకుంటాను ఫెయిల్యూర్ అయినప్పుడు ఎలా పొడుస్తారో నా కళ్ళారా నేను కూడా అనుభవించాను ఒక కళ్యాణ్ బాబుతో పాటు నేను రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం ఎంపీగా నిలబడినప్పుడు మనం అంటే తెగ అభిమానించే ఒక గ్రూపు వాళ్ళ నాయకుడించి ఫెయిల్యూర్ ఇలా కాదండి మీరు ఎలా చేయాలి ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అయినప్పుడు నేనైతే ఫెయిల్యూర్ అయిపోయిన ఎవరైనా కనుక ఫెయిల్యూర్ అయితే ఆ వ్యక్తిని ఎప్పుడు విమర్శించరు ఆ వ్యక్తిని ఎప్పుడు ఎప్పుడు కమాత్మ నెక్స్ట్ మళ్ళీ ఫైట్ చేద్దాం లేకపోతే అంటుంది తప్ప కానీ మమ్మల్ని కుళ్ళ పొడిచారు ఒక్కొక్కరు కుళ్ళబుడిచారు మేమేం భయపడిపోయింది ఇంకా నన్నే అంత చేశానంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత రేంజ్ ఆఫ్ ప్రజలు వచ్చింది అయినా సరే ఆయన ఏమి ఎందుకంటే ఆయన ఒక ఐదేళ్ళ ఎలక్షన్స్ కోసం పదేళ్ళ ఎలక్షన్స్ కోసం ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మీ భవిష్యత్తు కోసం నిలబడిన వ్యక్తి అయితే సో ఆయన డిసప్పాయింట్ అవ్వలేదు కాకపోతే అలా సైలెంట్గా కోల్చు అలా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటారు గుర్తుందో లేదు సుగారి ప్రీతి ఒక చిన్న పాప పాప పదహారు ఏళ్ళ పాప ఆ పాపను దారుణంగా అత్యాచారాన్ని గురి చేసి చంపేస్తే ఆ కేసు జరుగుతుంది తల్లి పోరాడు సుగాలి ప్రతి తల్లి మేమందరం రెండు వేల పంతొమ్మిదిలో ఇలా ఓడిపోయి ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చింది ఆడమ్మ అన్నా మా పాపకి ఇట్లా అన్యాయం జరిగింది మీరు కొంచెం వాయిస్ అవుట్ చేయండి మీరు మాట్లాడితే మాకు న్యాయం జరుగుతుంది అంటే ఆల్రెడీ ఇప్పుడు మాట్లాడింది కూడా రెండోసారి కూడా మాట్లాడమని అడిగినప్పుడు చుక్కే మాట్లాడమా నేను ఫెయిల్యూర్ అయ్యానమ్మా నేను ఎట్లా వచ్చి మాట్లాడాను సరే చూద్దాం జనాలు నన్ను యాక్సెప్ట్ చేయలేదు కదా రెండు వేల పంతొమ్మిదిలో సరే చూద్దామమ్మా వెళ్ళన్నారు ఏదో ఒక రోజు అవి వెళ్ళిపోయిన వన్ అవర్ టూ డేస్కో త్రీ డేస్కో తిరిగి మోటివేట్ అయ్యి కర్నూలు వెళ్తే లక్షల మంది ప్రజలు ఆయన గ్రహమర అంటే అప్పుడు మాకేమనిపించిందంటే ఇంకా ధైర్యం వచ్చింది అపజయాలు మమ్మల్ని ఏమీ చేయలేవు వి డోంట్ కేర్ మనం ముందుకే వెళ్తామని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకుంటే దాని ద్వారా అక్కడి నుంచి భవన నిర్మాణ కార్మికుల విషయ మత్స్యకారులకు సంబంధించిన సమస్యలు కానీ ఇలా అనేక కులాలకు సంబంధించి అనేక వర్గాలకు సంబంధించి అనేక ప్రాంతాలకు సంబంధించిన విషయాలు ఎన్నో అంశాలు రాజధాని అమరావతి రైతుల విషయంలో పోరాడారు ఇలాగా ప్రతి ఒక్కరి కోసం ఆరు రోజు నుంచి దాకా ముందుకు వెళ్తూనే ఉన్నాం అపజయం మమ్మల్ని ప్యాస్ గురి చేయాలి అంటే చాలామంది తెలిసిన ఒక విషయం ఏంటంటే ఒక రాజకీయ నాయకుడు ఈ ఎలక్షన్స్ కోసం పోరాడతాడు ఒక గొప్ప నాయకుడు రాబోయే తరాల భవిష్యత్తు కోసం పోరాడతాడు పవన్ కళ్యాణ్ గారు అలాంటి నాయకుడు సో ఇక్కడ వెళ్ళినప్పుడు నేను చూసింది చెరుకు రైతుల సమస్యలు చూశాను షుగర్ ఫ్యాక్టరీ సమస్యలు చూశాను వాటర్ ఇష్యూస్ చూశారు సాగునీరు ఇష్యూస్ చూశారు తర్వాత నదులకు తరేటువంటి జనాలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి కావాల్సినటువంటి సదుపాయాలు లేవు అన్ని చోట్ల నెగ్లెక్ట్ చేయబడుతుంది ఇది నాకు నాకు ఒక రకంగా నాకు నేర్చుకున్నాను నాకు అన్ని తెలుసు అని నేను చెప్పలేను కానీ డెఫినెట్గా నేర్చుకున్నాను అలాగే ఇవాళ మనం ఈ రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఎందుకంటే రాబోయే ఈ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలోనే ఆ మార్పు వస్తుంది ఎందుకంటే అంత మార్పు రావడానికి కారణం ఏంటంటే ఆ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ప్రతిభావంతుడైనటువంటి ప్రభావశీలి అయినటువంటి ఒక గొప్ప లీడర్ ఉండబోతున్నాడు కాబట్టి గొప్ప మార్పు వస్తుంది ఇది దయచేసి ఒక్క విషయం మాత్రం మీరు మనస్ఫూర్తిగా నమ్మడం కుళ్ళిపోయిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెన్ అక్కడ చెప్తున్నాడు అప్పుడు అతని ఇక్కడ మీ సారీ అని మీరు తప్పుగా ఫీల్ అవ్వకండి మీ ఎమ్మెల్యే పేరు నా నోట్తో పలికి నా నోరు పాడు చేసుకోవడం నాకు ఇష్టం లేదు అతని పేరు కూడా అంత పలుకల ఫెలో